శ్రీమతే రామానుజాయ నమః. నీ కండలో బలముంటే ఓ పది మందిని కొట్టగలవేమో కానీ నీ మాటలో మనసులో మంచితనముంటే వేల మంది గుండెల్లో స్థానాన్ని సంపాదించుకోగలవు. అన్ని ప్రయత్నాలు మంచి ఫలితాన్ని ఇవ్వకపోవచ్చు, కానీ ప్రయత్నమే లేకపోతే ఏ ఫలితమూ రాదు కదా. జలపాతపు దారికి బండరాళ్ళు అడ్డు రాకపోతే శ్రావ్యమైన శబ్దాలను వినలేము. అలాగే జీవితంలో కష్టాలు అనుభవించకపోతే సుఖం యొక్క విలువను తెలుసుకోలేము. మాటలు పదునైనవి కనుక జాగ్రత్తగా వాడాలి. మాటలు బలమైనవి కనుక సున్నితంగా వాడాలి. మాటలు ఖరీదైనవి కనుక పొదుపుగా వాడాలి. ఒకరి మనస్సును గాయపరచడానికి ఒక్క నిమిషం చాలు, కానీ గాయపడిన మనసును గెలవాలంటే మాత్రం జీవితకాలం సరిపోదు. అందుకే ఒకరిని ఒక మాట అనే ముందు బాగా ఆలోచించాలి. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.